Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శత్రు బాధలు, దృష్టి దోషాలు వీటన్నిటినీ తొలగింపజేసుకోవటానికి, కోర్టు వ్యవహారాల్లో విజయాలు సిద్ధింపజేసుకోవటానికి, జనాకర్షణ పెంపొందింపజేసుకోవటానికి, అలాగే కనుదిష్టి సమస్య నుంచి సంపూర్ణంగా బయటపడటానికి bagalamukhi jayanti సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే ఐదో తేదీ bagalamukhi jayanti వచ్చింది. ఈ baglamukhi అమ్మవారిని దశమహావిద్యలలో చెప్పడం జరిగింది. ఈ baglamukhi అమ్మవారు ఒక ప్రత్యేకమైన తాంత్రిక దేవత. అయితే bagalamukhi jayanti రోజు అమ్మవారిని తాంత్రిక విధానాలతో కాకుండా సాత్విక విధానంతో పూజించినట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. baglamukhi అమ్మవారిని కాళికా అమ్మవారి దశ అవతారాల్లో ఒక అవతారంగా పురాణ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. baglamukhi అనే పేరు ఎందుకు వచ్చిందంటే, బగళ అంటే బంధించుట అని అర్థం, ముఖి అంటే ముఖము కలిగినది అని అర్థం. baglamukhi అమ్మవారు అంటే అర్థం ఏంటంటే మనల్ని బాధించే వారి నుండి మనల్ని రక్షిస్తుంది, మనకున్నటువంటి బంధనాల నుంచి బయటకు తీసుకొస్తుంది. అందుకే ఆ తల్లిని baglamukhi అమ్మవారు అనే పేరుతో పిలుస్తారు. ఈ baglamukhi అమ్మవారు ఎలా ఉంటుందంటే బంగారు సింహాసనం మీద కూర్చొని సముద్రం మధ్యలో భక్తులకు దర్శనమిస్తుంది. చేతిలో పసుపు రంగు కమలాన్ని ధరించి ఉంటుంది. baglamukhi అమ్మవారు అర్ధచంద్రాకారపు శిరస్సును కలిగి ఉంటుంది. పసుపు రంగు వస్త్రాలు ధరించి బంగారపు ఛాయతో ప్రకాశిస్తూ ఉంటుంది. కొన్ని రూపాలలో అమ్మవారికి రెండు చేతులు ఉంటాయి, కొన్ని రూపాల్లో baglamukhi అమ్మవారికి నాలుగు చేతులు ఉంటాయి. అయితే ప్రధానంగా baglamukhi అమ్మవారు చేతిలో దుడ్డు కర్రను పట్టుకొని ఉంటుంది. దుడ్డు కర్రను పట్టుకొని ఎందుకు ఉంటుందంటే, ఎవరైతే శత్రువులు ఉంటారో ఆ శత్రువులను అమ్మవారు తరిమి కొడుతుందని చెప్పటానికి సంకేతంగా చేతిలో దుడ్డు కర్ర పట్టుకొని అందరికీ దర్శనమిస్తుంది. ఉత్తర భారతదేశంలో baglamukhi అమ్మవారినే పీతాంబరీదేవి అనే పేరుతో కూడా పిలుస్తారు. అయితే bagalamukhi jayanti సందర్భంగా baglamukhi స్తోత్రం అని ఉంటుంది. ఈ స్తోత్రం అయితే ఎవరైనా చదువుకోవచ్చు. తాంత్రిక సంబంధమైనటువంటి ఆరాధనలకి ఈ స్తోత్రానికి సంబంధం లేదు. స్తోత్రం ఎవరైనా చదువుకోవచ్చు. కాబట్టి ఎవరికైతే జాతకంలో కుజగ్రహ దోషాలు ఉంటాయో వాళ్ళు baglamukhi స్తోత్రం చదివితే కుజగ్రహ దోషాలు తొలగిపోతాయి. జాతకంలో కుజుడు బలంగా లేకపోతే కోర్టు సమస్యలు ఉంటాయి, అప్పుల సమస్యలు ఉంటాయి, శత్రు బాధలు ఎక్కువగా ఉంటాయి. సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరుగుతున్నారా, జాతకంలో కుజుడి బలం లేదని అర్థం. సంవత్సరాల తరబడి అప్పులు ఉన్నాయా, జాతకంలో కుజుడి బలం లేదని అర్థం.
అలాగే నరదిష్టి విపరీతంగా ఉందా, వెనక గోతులు తీసేవాళ్ళు ఉన్నారా, కుజుడి బలం తక్కువగా ఉందని అర్థం. అటువంటప్పుడు కుజుడికి అంతరిక్ష అధిదేవత baglamukhi అమ్మవారని మనకి జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి bagalamukhi jayanti రోజు baglamukhi అమ్మవారి స్తోత్రాన్ని చదివినా విన్నా కుజగ్రహ దోషాలు తొలగిపోతే శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటి నుంచి బయటపడవచ్చు. కోర్టు కేసుల్లో త్వరలో విజయాన్ని అందిపుచ్చుకోవచ్చు. లాయర్లు ఎవరైనా సరే bagalamukhi jayanti రోజు baglamukhi స్తోత్రం చదివితే లాయర్లు వాళ్ళ రంగంలో తిరుగులేని విజయాలను అందిపుచ్చుకోవచ్చు. ఈ స్తోత్రాలు చదవటం వినటం వీలు కాని వాళ్ళు ఎవరైనా సరే సులభంగా baglamukhi అమ్మవారి అనుగ్రహం కలగాలంటే గృహంలో పూజా మందిరంలో పూజాపీఠం మీద ఒక తమలపాకు ఉంచి, ఆ తమలపాకు మీద ఒక పసుపు ముద్ద ఉంచి, ఆ పసుపు ముద్దనే సాక్షాత్తు baglamukhi అమ్మవారి స్వరూపంగా భావించుకుంటూ పసుపు కలిపిన అక్షింతలతో పూజ చేస్తూ, పసుపు రంగు పుష్పాలతో పూజ చేస్తూ ఓం బగళాముఖీ దేవి అయి నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఎందుకంటే అమ్మవారు పసుపు రంగు వస్త్రాలను ధరించి పసుపు రంగులో ఉన్నటువంటి ఒక కమలాన్ని చేతిలో పట్టుకొని భక్తులందరికీ దర్శనమిస్తుంది. కాబట్టి పసుపు రంగు అంటే అమ్మవారికి ప్రీతిపాత్రం. కాబట్టి పసుపు రంగు పుష్పాలతో, పసుపు కలిపిన అక్షింతలతో ఆ పసుపు ముద్దకు పూజ చేస్తూ ఓం bagalamukhi devi అయి నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకొని బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి, కర్పూర హారతి ఇవ్వండి. ఆ తర్వాత ఆ పసుపు ముద్దని ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఇలా తాంత్రిక పద్ధతిలో కాకుండా సాత్వికంగా baglamukhi అమ్మవారిని పూజించుకోవచ్చు. కొంతమందికి గురువులు ఇచ్చిన మంత్రాలు ఉంటాయి. అలా గురువులు ఇచ్చిన మంత్రాలుండి మంత్రజపం చేసేవాళ్ళైతే baglamukhi అమ్మవారికి సంబంధించిన ఒక బీజాక్షర మంత్రాన్ని జపించుకోవచ్చు. ఇది అందరూ జపించకూడదు. గురువులు ఏదైనా మంత్రం ఇచ్చి ఆ మంత్రం చేసుకుంటున్న వాళ్ళు, లేదా చాలా సంవత్సరాలుగా ఒక మంత్రం బీజాక్షరాలు ఉన్న చేసుకుంటున్న వాళ్ళు baglamukhi అమ్మవారికి సంబంధించిన ఆ మంత్రాన్ని bagalamukhi jayanti రోజు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ మంత్రం ఏంటంటే ఓం హ్రీం baglamukhi సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ. ఇది మంత్రం. మంత్రం జాగ్రత్తగా గమనించండి. ఓం హ్రీం baglamukhi సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని గనక ఎవరైనా సరే గురుముఖత తీసుకుని కానీ, లేదా ఇప్పటికే బీజాక్షర మంత్రాలు జపిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కానీ ఈ మంత్రాన్ని bagalamukhi jayanti రోజు నూట ఎనిమిది సార్లు పఠించినట్లయితే కోర్టు కేసుల్లో విజయం వరిస్తుంది.
శత్రు బాధలు తొలగిపోతాయి. బ్లాక్ మ్యాజిక్స్ ఏవి పనిచేయవు. ఎదుటి వాళ్ళ ఏడుపు నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు మే ఐదో తేదీ bagalamukhi jayanti సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో పండుగలు వచ్చినప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి ముఖ్యమైన విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పూజ ఎలా చేస్తే సమస్త శుభాలు చేకూరతాయో, ఏ పండుగ రోజు ఎలాంటి విధులు నిర్వహించడం ద్వారా సకల దేవతల అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.